నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. సినీ ఇండస్ట్రీకి సంబంధించి Samantha గారు చిన్నప్పటి నుంచి కూడా ఆమె ఎన్నో వేలకు సినిమాలు తీసుకుంటూ వస్తుందో మనం చూస్తూనే ఉన్నాం. ఈ మధ్య ఆమెకి తరచుగా ఆరోగ్యం బాగలేకపోవడం వల్ల మూవీస్ కూడా కొన్ని తగ్గినట్టు మనకైతే వార్తలు వస్తున్నాయి కదా. సో ఈ మధ్య ఇప్పుడు మళ్ళీ హైలైట్ ముఖ్యంగా వార్తలు అంటే ఆమెకి రెండో మ్యారేజ్ కూడా చేసుకోబోతున్నట్టు మనకు వార్తలు వస్తున్నాయి. అయితే ఇది ఎంతవరకు వాస్తవం తెలుసుకోబోతుంది. Sr Journalist Hemasundhar గారు ఉన్నారు, వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
Samantha గారు ఎన్నో మూవీస్ తీశారు. ఆమె చిన్నప్పటి నుంచి కూడా మూవీస్కి బాగా తీసుకుంటూ వస్తూ ఉన్నారు. చాలా సినిమాలు అయితే ఆమె బాగా హిట్ అయిన మూవీస్ కూడా చాలా ఉన్నాయి సార్. ఇందులో ఆమెకు తరచుగా ఆరోగ్యం బాగలేకపోవడం వల్ల మూవీస్ తీయటం కూడా ఆఫ్ చేసింది మనం చూస్తూనే ఉన్నాం. ఈ మధ్య ఇప్పుడు కొత్తగా వార్తలు ఏంటంటే ఇప్పుడు రెండో మ్యారేజ్ కూడా చేసుకోబోతుందని మనకు వార్తలు వస్తున్నాయి. దీన్ని ఎలా చూడాలి సార్? మీరేం చెప్తారు దీన్ని?
అంటే సినిమాలో తగ్గిన మాట వాస్తవం. ఎందుకంటే ఆ అమ్మాయి మరి ఒక లీడింగ్ టాప్ స్టార్గా ఇండస్ట్రీలో చాలా సినిమాలు ఉన్నాయి. ఆ హిట్ సినిమాలు అన్నీ కూడా రంగస్థలం చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉంటాయి. ఓ బేబీ వరకు చూసుకుంటే చాలా సినిమాలు ఉన్నాయి. ఏమాయ చేసావైతే ఆ అమ్మాయి కెరీర్ స్టార్ట్ అయింది. అక్కడి నుంచి ఆ అమ్మాయికి మంచి అవకాశాలు రావటం, తెలుగు ఇండస్ట్రీ ఆదరించడం, ఆ తర్వాత అక్కినేని ఇంటి కోడలుగా రావటం, ఆ పర్సనల్ లైఫ్ పరంగా చూసుకుంటే ఫస్ట్ మ్యారేజ్ అక్కడ డిస్టర్బ్ అవ్వటం, విడాకులు దారి తీయటం, ఇలా ఇట్లా ఎప్పుడైనా సినిమా ఫీల్డ్లో గ్రాఫ్ ఇలా ఉంటుంది. ఎప్పుడు up and downs ఖచ్చితంగా ఉంటాయి.
అవును, up and down
ఖచ్చితంగా Samantha జీవితంలో కూడా అలా అనుకోవటమే. అది వ్యక్తిగత జీవితంలో కావచ్చు, సినిమా జీవితంలో కావచ్చు, అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి అమ్మాయికి. ఆ తర్వాత ఏమైందంటే మన యశోద సినిమా టైంలో అమ్మాయి సినిమా రిలీజ్ కాకముందే మయోసైటిస్ అనేది మీద బారిన పడి అమ్మాయి హాస్పిటల్ పాలవటం అప్పుడు మనకు అందరికీ తెలిసిందే. ఆ తర్వాత మాత్రం అవకాశాలు తగ్గినాయి. ఒకటి అక్కినేని నాగార్జున గారి కోడలుగా మరి నాగ చైతన్యతో విడాకుల తర్వాత కొంత ఎవరైనా డిప్రెషన్ లోనవుతారు, ఇలా జరిగింది ఏంటి అనేది కొంత ఆ బాధ కూడా ఉండి ఉంటుంది. ఏదేమైనా ఆ తర్వాత మాత్రం మళ్ళీ వెబ్ సిరీస్ పరంగా చేసుకోవటం, అవి రాజ్ డీకే వాళ్ళ టీంతో కలిసి అలా సినిమాల పరంగా కొంత తగ్గినా కానీ దాన్ని ఓటీటీ భర్తీ చేసింది. కెరీర్ పరంగా అక్కడ మంచి అవకాశాలే వచ్చినాయి. కానీ సినిమాల పరంగా మాత్రం తగ్గిన మాట మాత్రం వాస్తవం. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ గ్రాఫ్ ఇలా రావచ్చు, చెప్పలేము. ఇప్పుడు రెండో పెళ్ళి మీరు అన్నారు, రెండో పెళ్ళని, రెండో పెళ్ళి జరగవచ్చు.
కన్ఫర్మా సార్ తనకి రెండో మ్యారేజ్ అవ్వడం?
రెండో మ్యారేజ్ అవ్వటం అనేది ఇప్పుడు ఎవరైనా చేసుకోవాల్సిందే కదా. ఒక పెళ్ళి అయిందంటే రెండో పెళ్ళి చేసుకోవాల్సిందే ఎవరైనా. అలాగే రాజ్ డీకేతో సన్నిహితంగా తిరుగుతుంది అని ఎంగేజ్మెంట్ అయిపోయింది, త్వరలో పెళ్ళి అని ఇప్పుడు అంటున్నారు. ఇది ఆ అమ్మాయి పర్సనల్ జీవితం, మన సినిమా జీవితం గురించి మాట్లాడవచ్చు కానీ పర్సనల్ జీవితం గురించి మనం మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు. కానీ సెలబ్రిటీ హోదాలో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడవచ్చు కూడా. కాకపోతే ఆవిడ గురించి రకరకాలుగా సోషల్ మీడియాలో వీడియోలు చేయటం వల్ల ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పెట్టడం ఆ పరిస్థితి కూడా వెళ్ళింది కొన్ని యూట్యూబ్ ఛానల్స్ మీద. తను అంటే పర్సనల్గా మనం ఆ జీవిత వ్యక్తిగత జీవితాన్ని కొంతవరకు టచ్ చేయాలి. కానీ ఆవిడ చేసిన తప్పు పలానా వాళ్ళతో తిరుగుతుంది, పలానా వాళ్ళతో చేస్తుంది, ఇలా ఎవరి మీదైనా చేస్తే అది తప్పే ఖచ్చితంగా. అందుకని అమ్మాయి హర్ట్ అయ్యింది, ఆవిడ పోలీసులు అప్రోచ్ అయ్యింది. ఇప్పుడు మళ్ళీ పెళ్ళి చేసుకోవాలి కాబట్టి మరి రాజ్ డీకే చేసుకుంటుందా లేకపోతే వాళ్ళలో ఒకరైనా వాళ్ళని చేసుకుంటుందని వార్తలు అయితే వస్తున్నాయి. అది అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే కాదు. సాధారణంగా ఇలాంటి వార్తలు వచ్చినప్పుడు కొంతమంది అన్అఫీషియల్గా ఇప్పటికీ సహజీవనం చేస్తూ ఉన్న నటీమణులు చాలామంది ఉన్నారు, కానీ బయటికి రివీల్ చేయరు. ఇప్పుడు ఏంటంటే పెళ్ళి చాలామంది ప్రముఖ హీరోయిన్, ఒకప్పుడు సూపర్ స్టార్ అనుకున్న హీరోయిన్ కూడా నేను అదే సందర్భాన్ని అడిగాను వాళ్ళని కూడా, మీరు ఇన్నాళ్ళు అయింది కదా, వాళ్ళ హస్బెండ్ని అడిగాను అఫీషియల్గా మీరు బయటికి అనౌన్స్ చేయొచ్చు కదా అంటే, మా పెళ్ళయి మీకు మేము కలిసి ఉండి పదహారేళ్ళు అయిపోయింది, ఇప్పుడు చెప్తే జనాలు బాగోదు అన్నాడు ఆయన. అట్లా జరిగింది. కాబట్టి కొంతమంది ఏంటంటే చెప్పేస్తారు చేసుకుంటున్నామని, కొంతమంది చెప్పకుండా ఉంటారు. కాబట్టి Samantha గారి విషయంలో మళ్ళీ రెండో పెళ్ళి అనేది అఫీషియల్గా చేసుకుంటారా లేకపోతే లేదా సహజీవనంలో ఉంటారా అనేది తెలీదు. రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. వాళ్ళే సోషల్ మీడియా వేదికగా పెడితే సమంతని పెడితే బాగుంటుంది.
నాగ చైతన్య మ్యారేజ్ చేసుకునే టైంలో కొన్ని ట్రోల్స్ జరిగినాయి సార్. అంటే Samantha గారైతే నాగ చైతన్య మ్యారేజ్ చేసుకోవడం, రెండో మ్యారేజ్ చేసుకోవడం తనకి ఇష్టం లేదన్నట్టు వార్తలు వచ్చాయి. ఇది ఎంతవరకు వాస్తవం సార్?
అంటే ప్రేమించి పెళ్లి చేసినప్పుడు ఖచ్చితంగా ఉంటుంది కదా, తనకన్నా ముందే ఇప్పుడు ఎవరికైనా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అప్పుడు కూడా ఆ అమ్మాయి సోషల్ ఇన్స్టా అకౌంట్లో ఆ అక్కినేని అనే పేరు తీసేయడంతోనే బయట పుకార్లు వచ్చినాయి. ఆ స్టార్టింగ్లో వెంటనే వాళ్ళు చెప్పలేదు, సరే అయిపోయింది, ఇక ఆ మ్యాటర్ క్లోజ్ అయిపోయింది అక్కడితో. ఇప్పుడు తను పెళ్లి చేసుకున్నాడు ఆ అమ్మాయి శోభిత ధూళిపాళని, ఇక ఈ అమ్మాయికి ఇష్టం ఉందా లేదన్నా అయిపోయింది, ఇక అది అనవసరం కూడా. ఇక నేనేంటి, నా కొత్త జీవితం ఏంటి అనేదే చూసుకోవాలి ఎవరైనా. ఆ కొత్త జీవితంలోకే Samantha వెళితే బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే సినిమాల పరంగా ఇప్పుడు అట్లీ డైరెక్షన్లో ఒక సినిమా రాబోతుంది, అల్లు అర్జున్ది, అది పెద్ద సినిమా. దాంట్లో Samantha యాక్ట్ చేస్తుంది అనేది మనకు వస్తున్న సమాచారం. అంటే మళ్ళీ ఇప్పుడు ఊ అంటావా మావా అంటూ పుష్పలో ఐటమ్ సాంగ్స్లో ఉన్న Samantha డైరెక్ట్గా ఇప్పుడు మళ్ళీ సినిమాలో హీరోయిన్ అంటే మంచి అవకాశం వచ్చినట్టే. అది వార్త నిజమై ఉంటే, వాళ్ళ అఫీషియల్ వార్త కూడా కాదు ఇది, అనఫిషియల్గా వస్తున్న వార్తలు. అలా వచ్చిందనుకోండి మళ్ళీ Samantha బిజీ అయిపోద్ది ఆటోమేటిక్గా. అమ్మాయి మంచి టాలెంటెడ్ ఆర్టిస్టు, సినిమా ఇండస్ట్రీ కూడా అవకాశాలు ఇస్తుంది. కాబట్టి మధ్యలో గ్యాప్ వచ్చింది, హెల్త్ ఇష్యూస్ వల్ల కొంత గ్యాప్ వచ్చింది, కానీ మళ్ళీ ఆటోమేటిక్గా గ్రాఫ్ పెరుగుతుంది. త్రిష ఉంది, ఒకప్పుడు డల్ అయిపోయినా మళ్ళీ ఇప్పుడు చాలా సినిమాలు చేతిలో ఉన్నాయి.
ఇప్పుడు చాలా ఉన్నాయని వార్తలు వస్తున్నాయి కదా.
అవును, అంతే. సినిమా ఫీల్డ్లో ఏంటంటే ఇలా ఎప్పుడూ ఉంటుంది, గ్రాఫ్ ఇలా ఉంటూనే ఉంటుంది. అది అది ఏ కారణమైనా కావచ్చు, కానీ అట్లా ఉంటుంది. అలాగే Samantha కూడా లైఫ్ కూడా పెళ్లి చేసుకుని మంచి లైఫ్, హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తూ మళ్ళీ ఒక మంచి నటి కాబట్టి సినిమాల పరంగా కూడా చేస్తే Samantha ఫ్యాన్స్ కూడా ఖుషి అవుతారు.
Samantha గారు మనం చెప్పినట్టు కొన్ని బ్రాండ్లు నేను వదులుకున్నాను, వేల కోట్లు నేను పోగొట్టుకున్నాను అని చెప్తున్నారు. నిజమేనా సార్ ఇది?
దాదాపు పదిహేను దాదాపు పదిహేను బ్రాండ్లు ఆవిడ వదులుకున్నానని, పదిహేను బ్రాండ్లు ఆవిడ వదులుకోవడం అనేది నిజమే. ఎందుకంటే మరి కే కేవలం ఈ కారణాల వల్లే అది. అందువల్ల ఆరోగ్యం బాగుండకపోవడం ఇట్లాంటి కారణాల వల్లే ఆవిడ వదులుకుంది. పైగా ఆవిడ తెలుగులో తక్కువ చేసుకుంటూ ఆ మధ్యన ఒక సొంతంగా ఒక సినిమా కూడా చేస్తుందని వార్తలు అయితే వచ్చినాయి. బహుశా ఆ సినిమా కూడా మరి రిలీజ్ అయిందో లేదో తెలియదు కానీ మొత్తానికి సినిమా చేయటం, సొంతంగా సినిమా చేయటం అనేది నిజమే. అలాగే హిందీ ఫీల్డ్కి వెళ్ళిపోవడం కూడా కొంత బ్రాండ్లు తగ్గిన టేకప్ చేయకపోవడం కారణం కూడా అయి ఉండొచ్చు. అంటే ఈ వెబ్ సిరీస్ కోసం వాటి కోసం హిందీ ఫీల్డ్కి వెళ్ళిపోవటం కానీ ఇది కూడా కొంత కారణం అవుతుంది. అది ఏదేమైనా Samantha మనకి ఏంటంటే సినిమా ఇండస్ట్రీలో పెద్ద పెద్ద హీరోయిన్లను చెప్పుకుంటే మనకి అటు సావిత్రి గారు, ఒక వాణిశ్రీ గారు, జయప్రద, జయసుధ, ఎక్కువ కాలం లాంగ్విటీ ఉన్న చెప్పుకుంటే ఆ కోవలోకి వచ్చే హీరోయిన్గా Samantha చెప్పాలి. త్రిష, ఇట్లా కొంతమంది, మీనా, ఇలా కొంతమంది ఉంటారు ఎక్కువ సినిమాలు చేసుకుంటూ ఒక చాలా కాలం పాటు. సాధారణంగా ఇట్లా వచ్చి వెళ్ళిపోయే హీరోయిన్లు ఉంటారు. ఎక్కువ కాలం ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు చెప్పుకోవచ్చు. ఎందుకంటే హీరోలు అనుకోండి, అబ్బాయిలు అనుకోండి, వాళ్ళు వాళ్ళు డెబ్బై ఏళ్ళు వచ్చినా హీరోలు చేస్తూ ఉంటారు. కానీ హీరోయిన్కి అంత లాంగ్విటీ ఉండదు. అట్లా ఉన్న వాళ్ళలో చాలా వరకు సౌందర్య కానీ, లేకపోతే విజయశాంతి గారు కానీ, ఇలా కొంతమంది ఉంటారు ఆ కోవలో. ఆ కోవలోకి వచ్చే నటీమణిగా మన Samantha గారిని చూడాలి. మళ్ళీ ఆటోమేటిక్గా అమ్మాయి లైఫ్ బాగుండొచ్చు అని అనుకుంటున్నాను నేనైతే.
నెక్స్ట్ మీరు అల్లు అర్జున్ మూవీలో తీయబోతున్నారు అన్నారు కదా, ఇప్పుడు ఏదైనా ఒక సాంగ్ గానా లేకపోతే ఒక స్టోరీ గానా ఒక హీరోయిన్ గానా ఇప్పుడు తను చేయబోయే పాత్ర ఏంటి?
అంటే నేను అనుకోవటం హీరోయిన్గానే అంటున్నారు. ఎందుకంటే ఫస్ట్ ప్రియాంక చోప్రా అనుకున్నారు, ఇలా ఉండబోతున్నాను. ఎందుకంటే పెద్ద ప్రాజెక్ట్ అది. ఎందుకంటే దాదాపు అల్లు అర్జున్ పుష్పరా పుష్ప టూ తర్వాత త్రివిక్రమ్ సినిమా చేస్తాడా లేకపోతే అట్లీకి చేస్తాడా అంటూ ఊగిసలాట జరిగింది. మొన్న అల్లు అర్జున్ బర్త్డే రోజున ఈ సినిమా గురించి క్లారిటీ వచ్చేసింది. పైగా బ్యానర్ కూడా సన్ పిక్చర్స్ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఈ ప్రపోజల్ ఇప్పుడు అమ్మాయి రష్మికతో మనకి మందనతో చేశారు కాబట్టి ఆల్రెడీ ఈసారి మాత్రం సమంతకు అవకాశం ఇస్తున్నారు, Samantha హీరోయిన్గా చేస్తుందని చెప్పి వార్తలు వచ్చినాయి.
రష్మిక మందన
ఖచ్చితంగా అది నిజమై ఉండొచ్చు కూడా.
ఈ మధ్య మనకు వార్తలు వస్తుంది అంటే ఇప్పుడు రష్మిక మందనకు కూడా కొంచెం ఆరోగ్యం బాగాలేదని వార్తలు వస్తున్నాయి, ఏదో చెయ్యో కాలు ఫ్రాక్చర్ అయిందని వార్తలు వస్తున్నాయి, నిజమేనా సార్ ఇది?
అది షూటింగ్లో అది చిన్న బెణుకు ఉంటుంది అంతేగాని పెద్ద ఇష్యూ ఏం కాదు అది. ప్రోగ్రామ్కి వెళ్ళటం కానీ వీడియోలు కూడా వచ్చినాయి కాబట్టి అది. రష్మిక కూడా అమ్మాయికి నేను చెప్పాక ఎక్కువ కాలం సినిమా ఫీల్డ్లో పేరు తీసుకున్న వాళ్ళు చెప్పాలంటే రష్మిక కూడా వస్తుంది ఆ కోవలోకి. అది కొంతమంది ఉంటారు. ఇప్పుడు ఇంకా కొంత పేర్లు ఏముంది, పూజా హెగ్డే ఉంది. పూజా హెగ్డే వచ్చి ఆ అమ్మాయి ఇటు వచ్చి ఇటు వెళ్ళిపోతాం, నిధి అగర్వాల్ ఇటు వచ్చి ఇటు వెళ్ళిపోవడం. పూజా హెగ్డే కన్నా కొన్ని అవకాశాలు ఎక్కువ వచ్చినాయి. అంటే త్రిషలాగా, మీనాలాగా ఇట్లా కొంతమంది హీరోలు ఉంటారు. ఆ టైప్లో Samantha కూడా ఆ కేటగిరీలో వస్తుంది. ఆ కేటగిరీ రష్మిక ఆ కేటగిరీలోకి వస్తుంది. అట్లా విజయశాంతి ఆ కేటగిరీలోకి వస్తుంది. ఒకప్పుడు లేడీ సూపర్ స్టార్ అనేవాళ్ళు, ఇప్పుడు మళ్ళీ అమ్మాయి అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి అనే మూవీలో సరిలేరు మీకెవరు తర్వాత నీకెవరు తర్వాత చేస్తున్న సినిమా విజయశాంతి గారు మళ్ళీ వచ్చింది. అంతే. ఒక Samantha ఇవాళ ఇవాళ రిటైర్ అయిపోవటం అని లేదు. పాత తరం నటీమణులందరూ కూడా మళ్ళీ ఒక అమ్మ పాత్రలు, తర్వాత అమ్మమ్మ పాత్రలు కూడా వేయడానికి వెనకాడట్లేదు కొంతమంది. ఇప్పుడు ఆమని గారు ఒకప్పుడు మరి మంచి మంచి పాత్రలు వేశారు, మళ్ళీ ఇప్పుడు వచ్చి సినిమాలు చేసుకోవట్లా, అట్లా ఉంటుంది. కొంతమంది మ్యారేజ్ అయిన తర్వాత ఆపేస్తారు, కొంతమంది కొంతమంది చేస్తూ ఉంటారు, భర్త అంగీకరిస్తే చేస్తూ ఉంటారు. అది
మరి అల్లు అర్జున్ మూవీకి ఇప్పుడు పుష్ప వన్, పుష్ప టూ మూవీలో రష్మిక మందన నటించారు హీరోయిన్గా. బట్ ఇప్పుడు మళ్ళా Samantha గారు అంటున్నారు. మరి ఆ టైంలో ఇప్పుడు రష్మిక మందన కూడా ఉంటుందా ఉండదా సార్?
రష్మికకి ఈ మూవీలో ఉండే అవకాశం లేదు. ఎందుకంటే రష్మిక బాగా బిజీ అయిపోవటం, ఎందుకంటే ఇక్కడ డేట్స్ కూడా క్లాష్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ప్రాజెక్ట్ చేసేటప్పుడు ఇప్పుడు ఒకప్పుడు అయితే వాణిశ్రీ గారు టైంలో వచ్చినప్పుడు మరి ఎన్టీఆర్ రామారావు సినిమాల్లో, నాగేశ్వరరావు గారి సినిమాల్లో, శోభన్ కృష్ణ సినిమాల్లో, శోభన్బాబు సినిమాల్లో, అన్ని సినిమాల్లో వాణిశ్రీ కావాలనుకున్నప్పుడు డేట్స్ కేటాయించాలి కదా. అందువల్ల వీళ్ళకి ఇచ్చే రెమ్యునరేషన్ డబుల్ రెమ్యునరేషన్ ఇచ్చి వాణిశ్రీ గారిని పెట్టేవాళ్ళు. ఈ అంత రెమ్యునరేషన్ ఆ స్థాయిలో ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరో హీరోలు మించి తీసుకోవట్లేదు. కానీ ఎప్పుడైనా సరే అప్పుడు హీరోయిన్లు మాత్రం తక్కువ మంది ఉండేవాళ్ళు కాబట్టి డిమాండ్ ఉండేది అట్లా.
Thank you sir.
Thank you అమ్మా.